Nellore నగరంలోని స్థానిక సంతపేట నందుగల శ్రీ చైతన్య స్కూల్ నందు నేషనల్ సైన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ప్రదర్శనను ఆర్ఎస్ఆర్ హై స్కూల్ సైన్స్ అధ్యాపకులు సతీష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల్లో సైన్స్ పట్ల అవగాహన పెంపొందించడం, వివిధ రకాల ప్రాజెక్టులను ఏర్పాటు చేయడం పిల్లల్లోని సృజనాత్మకతను వెలికి తీయడానికి దోహదపడుతుందని అన్నారు. ఈ సందర్భంగా సైన్స్ ప్రదర్శనలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం గావించారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ కోఆర్డినేటర్ భాష, పాఠశాల ప్రిన్సిపల్ సురేష్, డీన్ గణేష్, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Of you, my name is Arshia. I am studying eighth class. Our project name is Human Heart. Human Heart has four chambers. These two are arteries. These two are ventricles. This two, this is superior ven- vena cava. This is in, inferior vena cava. Vena cava takes de, de, deoxidation blood and collect from the body parts.
It goes into left artery, right goes into right right ventricle.
It goes into re- right atrium and it, it passes to right ventricle and it goes into lungs and it de- decompose deoxygenation blood changes into oxidation blood and it goes into left atrium and it goes into the left ventricle by by pul- pulmonary veins and it passes into body parts and systematic or aorta.
It goes into the lung, decompose deoxidation blood change into oxidation blood. It goes into left goes into the left ventricle by left artery left artery.
Thank you for giving me such a great opportunity.
Thank you for
Satish Kumar. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ నందు జరపబడుతున్నటువంటి సైన్స్ ఎక్స్పోకి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క ఐడియాలను ఆధారంగా చేసుకుని, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి ఐడియాలతో చాలా చక్కని సైన్స్ నమూనాలను తయారు చేసుకురావడం జరిగింది. వీటిలో కొన్ని వర్కింగ్ మోడల్స్ ఉన్నాయి, కొన్ని మామూలు మోడల్స్ అనేటట్టు ఉన్నాయి. చాలా చక్కగా వాళ్ళు తయారు చేసుకుని ఎంతో చక్కగా వాటి గురించి తెలియజేయడం అనేటటువంటిది జరిగింది. సైన్స్ పట్ల విద్యార్థుల్లో మక్కువ పెంచే దానికోసంగా ఇటువంటి కార్యక్రమాలు ఈ యొక్క సివి రామన్ ఆ, రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నప్పుడు కావచ్చు, వాళ్ళ యొక్క సైంటిస్టుల యొక్క జయంతులు, వర్ధంతులు వచ్చినప్పుడు ఇటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం అనేటటువంటిది ఏర్పాటు చేశారు చైతన్య సంస్థల వాళ్ళు. పిల్లలు చాలా చక్కగా వాళ్ళ యొక్క పేరెంట్స్ సహకారంతో, టీచర్స్ సహకారంతో ఈ యొక్క ఎగ్జిబిట్స్ చేశారు. ఇట్లాగే వీళ్ళు ఈ సైన్స్ పట్ల మక్కువ పెంచుకొని రకరకాలైనటువంటి సైన్స్ ఆ ఎగ్జిబిట్స్ తయారు చేస్తూ, పరికరాలు తయారు చేస్తూ భవిష్యత్తులో మంచి సైంటిస్టులుగా వీళ్ళందరూ కూడా ఎదగాలని చెప్పేసి మన భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ఆ, ప్రపంచ నలుమూలలా ఎగవే ఎగరవేసేలాగా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి అలా భగవంతుడు వాళ్ళకి ఆ ఆశీస్సులు అనేటువంటి అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
Sir start. నమస్తే, నా పేరు సురేష్, శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ని. సో ఈరోజు నేషనల్ సైన్స్ డే సందర్భంగా మన శ్రీ చైతన్య విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఎన్నో సృజనాత్మకత కూడుకున్నటువంటి ఒక సైన్స్ ప్రాజెక్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు కూడాను, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా స్పెషల్ ధన్యవాదాలు. ఈ యొక్క సైన్స్ డే సందర్భంగా పిల్లల సృజనాత్మకతను బయటకు తీయడానికి, సో వాళ్ళు ఉన్నటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ని డెవలప్ చేయడం కోసం, సో ప్రాక్టికల్ నాలెడ్జ్ పిల్లలు నేర్పించడం కోసం ఈ యొక్క శ్రీ చైతన్య ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి సైన్స్ డే ఇది one of the program. So science expo ద్వారా పిల్లలు చీరప్ అవుతారు, అదేవిధంగా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది డెవలప్ చేసుకుంటారు. కాబట్టి సైన్స్ పట్ల మక్కువ పెంచుకోవడం కోసం ఈ యొక్క సైన్స్ ఎక్స్పోని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్కి సహకరించినటువంటి, ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా సతీష్ సారు, సో ఆయన ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి. ఈ యొక్క పిల్లలకు సైన్స్ యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాం సహకరించినటువంటి మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు టీచర్స్ అందరికి కూడాను, అదేవిధంగా పేరెంట్స్ అందరికి కూడాను నా స్పెషల్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి మేనేజ్మెంట్ ఎంతో సపోర్ట్ చేసిన మేనేజ్మెంట్కి కూడా నా స్పెషల్ ధన్యవాదాలు. Thank you.